గుడ్ ఈవినింగ్ అండి. ఈ రోజు మనం హెచ్ఓసిఎం టాపిక్ గురించి మాట్లాడుకుందాం. హెచ్ఓసిఎం అంటే హైపర్ట్రోఫిక్ అబ్స్ట్రక్టివ్ కార్డియోమయోపతి అండి. One of the most common genetic disorder in cardiology. జన్యుపరంగా మనకి మదర్ ఫాదర్ నుంచి వచ్చే జన్యుపరంగా వచ్చిన వ్యాధుల్లో హెచ్ఓసిఎం ఒకటి. ఇది ఎంత ఫ్రీక్వెన్సీ అంటే ప్రతి రెండు వందల యాభై మంది జనాభాలో ఒక పేషెంట్ హెచ్ఓసిఎం తో ఎఫెక్ట్ అవుతారండి. అంటే మన ఖమ్మంలో ఐదు లక్షల జనాభా అనుకోండి, రెండు వేల మంది అయినా హెచ్ఓసిఎం పేషెంట్స్ ఉంటారు. ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కౌంట్ చేసుకుంటే ఐదు వేల నుంచి పదివేల దాకా హెచ్ఓసిఎం పేషెంట్ ఉంటారు. హెచ్ఓసిఎం పేషెంట్ అంటే ఎవరంటే మీరు వినే ఉంటారు, కొంతమంది స్పోర్ట్స్ ఆడుతుంటూ సడన్ గా కుప్పకూలిపోయి చనిపోవడం, రన్నింగ్ చేస్తూ కుప్పకూలిపోవడం, ఆర్మీ సెలక్షన్ అప్పుడు, పోలీస్ సెలక్షన్ అప్పుడు ఫైవ్ కిలోమీటర్స్ రన్నింగ్ చేయిస్తారు కదండి, సడన్ గా పేషెంట్ కుప్పకూలిపోయి చనిపోవడం. One of the most common reason is H O C M అండి. ఫ్యామిలీలో మన మదర్ ఫాదర్ కు ఉందంటే మనకి వచ్చే ఛాన్సెస్ నూరు శాతం ఉంటుందండి. అది ఎంత డేంజరస్ వ్యాధి అంటే ఏ క్షణానైనా మనిషి చనిపోయే ఛాన్స్ ఉంటుంది. మేము రీసెంట్ గానే ఒక పేషెంట్ వచ్చారు మా దగ్గరికి, యాభై సంవత్సరాలు, హెచ్ఓసిఎం అండి. అంటే హార్ట్ లావ్ అయిపోవడం. ఇప్పుడు మనం ఎక్సర్సైజ్ చేస్తే బైసెప్స్ ఎలా పెరుగుతాయి, అలా హార్ట్ మజిల్ లావ్ అవుతుందండి. దానివల్ల ఎల్విఓటి గ్రేడియంట్ వస్తుంది. గ్రేడియంట్ వచ్చి సడన్ గా ఏఐసిడి అంటారండి, అంటే డిఫిబ్రిలేటర్. ఇప్పుడు మీరు సినిమాల్లో చాలా చోట్ల చూసుంటారు, హాస్పిటల్లో ఎవరైనా పేషెంట్ చనిపోతే సడన్ గా కుప్పకూలిపోతే సడన్ గా షాక్ పెట్టి లేపుతారు, షాక్ పెడుతుంటారు, దాన్నే ఏఐసిడి అంటారు అండి. అది ఆ మిషన్ మనం ఇక్కడ ఇక్కడ వేసి మేము ఆ పేషెంట్ కి చాలా సార్లు వీటీ వచ్చి కుప్పకూలిపోయారండి ఆయన. ఆయన్ని మేము మెడిసిన్ మెడిసిన్స్ మీద పెట్టి ఇప్పుడు ఏఐసిడి వేసాం. ఆపరేషన్ సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయిందండి. పేషెంట్ సిమ్టమాటికల్ కూడా చాలా ఇంప్రూవ్ అయ్యారు. ఆయనకి మేము ఏఐసిడితో పాటు పేస్ మేకర్ కూడా ఇండ్యూస్ చేసామండి. So patient is in left bundle branch rhythm అనమాట. అంటే ఆయనకి గ్రేడియంట్ కూడా క్రమంగా మొత్తం తగ్గిపోయింది. ఇప్పుడు జీరో గ్రేడియంట్ ఆయనకి. ఫ్యామిలీలో ఎవరికైనా సడన్ గా కార్డియాక్ డెత్ అయిందని తెలిసి ఉంటే వాళ్ళ ఫ్యామిలీ అంతా వచ్చి ఒక సింపుల్ ఎకో చేసుకుంటే తెలిసిపోతుందండి. పెద్ద పెద్ద టెస్టులు ఏం అవసరం లేదు. ఎకో మీకు ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల్లోనే చేసేస్తారు. చాలా హాస్పిటల్లో ఎకో చేస్తారు. మీరు చేయించుకొని హెచ్ఓసిఎం డయాగ్నోజ్ అయితే ఏఐసిడికి అర్హులా కాదా, దానికి ఏమైనా మెడికల్ మేనేజ్మెంట్ చేయాలా లేదా, అలాంటివన్నీ చేసుకుంటే మీకు అందరిలాగే ఇరవై ముప్పై ఏళ్ళకే సడన్ గా కార్డియాక్ డెత్ అయ్యే రిస్క్ నుంచి అవాయిడ్ చేసుకోవచ్చండి. Thank you అండి.